2000 సంవత్సరాలకు ముందు యెరూషలేం వైపు దారితీసే ఓ నిశ్శబ్దమైన రోడ్డుపై ఒక వినయశీలుడు గాడిదపై ప్రయాణించాడు. ఆయన చుట్టూ ఉన్న జనసమూహం ఆనందంతో కేకలు వేస్తూ చెప్పారు, హోసన్నా, ప్రభువు నామంలో వచ్చేవాడు ధన్యుడు. ఆ వ్యక్తి యేసుక్రీస్తు. ఆ రోజు మట్టల ఆదివారముగా ప్రసిద్ధి చెందింది. ఇది ఆనందం, ప్రవచనాల నెరవేరుదల మరియు ఆధ్యాత్మికమైన అర్థాలతో నిండిన రోజు. కానీ ఆ రోజు నిజంగా ఏమి జరిగింది? మనం ఇప్పటికీ దాన్ని ఎందుకు జరుపుకుంటున్నాం? ఇది మనకు ఇప్పుడు ఏం చెబుతోంది? మట్టల ఆదివారము యేసు యెరూషలేంలోకి విజయవంతమైన ప్రవేశం చేసిన రోజును సూచిస్తుంది. ఒక చిన్న గాడిదపై స్వారీ చేస్తూ ఆయన జెకర్యా 9:9లోని ప్రవచనాన్ని నెరవేర్చాడు. ఇదిగో మీ రాజు నీతిమంతుడు మరియు విజేత, వినయస్తుడు మరియు గాడిదపై స్వాగతించాడు. ప్రజలు ఆయనను రాజకుమారుల వలె స్వాగతించారు. తాటి కొమ్మలు మరియు వస్త్రాలు వేస్తూ చాలా కాలంగా ఎదురుచూస్తున్న రక్షకుడిగా ఆయనను స్తుతించారు. కాని యేసు జయించే రాజుగా రాలేదు. ఆయన శాంతి యువరాజుగా వచ్చాడు. మనం మట్టల ఆదివారమును జరుపుకుంటాము, ఎందుకంటే అది మనకు గుర్తు చేస్తుంది, యేసు కేవలం రాజు కాదు. ఆయన మన హృదయాలకు రాజు. ఆయన కత్తులతో రాలేదు, ప్రేమతో వచ్చాడు. ఆయన సింహాసనాన్ని అధిరోహించేందుకు కాదు, సిలువను మోయటానికి వచ్చాడు. కాని మట్టల ఆదివారం మరో విషయంలోనూ మనకు గుర్తు చేస్తుంది, మన హృదయం ఎంత త్వరగా మారిపోతుందో. ఆదివారం హోసన్నా అని అరిచిన అదే జనసమూహం శుక్రవారం నాటికి ఆయనను సిలువేయండి అని కేకలు వేస్తుంది. ఇది మన జీవితాల ప్రతిబింబం వంటిది. మన విశ్వాసాన్ని నిలబెట్టుకోవడంలో, నమ్మకంగా ఉండడంలో, కష్టాల సమయంలో కూడా ఆయనను అనుసరించడంలో, పరిస్థితులు కఠినంగా ఉన్నప్పుడు కూడా. ఈ శబ్దాలతో నిండిన గందరగోళపు ప్రపంచంలో మట్టల ఆదివారము మనల్ని క్షణం ఆగిపోయి యేసును మన జీవితాల్లో మరలా ఆహ్వానించమని పిలుస్తుంది. ఇది ఒక సంప్రదాయం మాత్రమే కాదు, ఇది వ్యక్తిగతంగా మనకు వచ్చిన ఆహ్వానం. మీ తాటి కొమ్మలను మీరు పడేస్తారా? రాజాదిరాజునికి మీ హృదయంలో స్థానం సిద్ధం చేస్తారా? ఎందుకంటే ఆయన ఇంకా వస్తున్నాడు. ఈసారి గాడిదపై కాదు, గొప్ప మహిమతో వస్తున్నారు. మనం ప్రార్థించుదాము. ప్రభువా యేసయ్యా, ఈరోజు మేము హృదయపూర్వకంగా మొరపెట్టుచున్నాము. హోసన్నా అని నీకు కేకలు వేస్తున్నాం. నీవే మా రాజు, మా రక్షకుడు, మా సమాధానం. మేము నీ నుండి దూరమైన సందర్భాలలో మమ్మల్ని క్షమించుము.
మా హృదయాలను స్వస్థపరచుము, మా విశ్వాసాన్ని నూతనీకరించు. ప్రజలు మీకు ముందు తాటి కొమ్మలు వేసినకే మేము మా గర్వాన్ని, బాధను, భారాలను నీ పాదాల చెంత ఉంచుతున్నాం. మేము నిన్ను ఆనందంలోనే కాదు, త్యాగంలో కూడా అనుసరించడానికి నేర్పుము. వెలుగు ఉన్నప్పుడు మాత్రమే కాదు, సిలువ మార్గంలో కూడా నిన్ను అనుసరించేలా మాకు బలమివ్వుము. ఈ పరిశుద్ధ వారంలో మీ సమాధానంతో మా హృదయాలను నింపుము. ఈస్టర్లో మీ విజయాన్ని జరుపుకోవడానికి మమ్మల్ని సిద్ధపరచుము. మీ పరిశుద్ధ నామంలో ప్రార్థించుచున్నాము. ఆమెన్. ఈ సందేశం మీ హృదయాన్ని తాకితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. యేసుని వాక్యములో గాఢంగా నిలబడటానికి కామెంట్ సెక్షన్లో హోసన్నా అని రాయండి. ఈ పరిశుద్ధ వారమంతా మీ జీవితంలో కృపతో, సమాధానంతో మరియు క్రీస్తు సన్నిధితో నిండిపోవాలని ప్రార్థిస్తున్నాము. రాజు వచ్చాడు, ఆయన మళ్ళీ వస్తున్నాడు. దేవుడు మేము దీవించును.